నేడు ప్రగతినగర్లో గల NSR Impulse కాలేజీలో మరో విద్యార్థిని ఆత్మహత్య చేసుకోవడం ఎంతో దురదృష్టకరం. దీని మీద మేనేజ్మెంట్ వారిని స్పందన కోరుదామని చెప్పి క్యాంపస్కి వస్తే ఇక్కడ సమాధానం చెప్పడానికి ప్రిన్సిపల్ కానీ, వైస్ ప్రిన్సిపల్ కానీ, డీన్ కానీ, ఏజీఎంలు కానీ, ఇన్ఛార్జ్లు కానీ ఇట్లాంటి ఎవరు లేరు. కేవలం ఒకలే ఒకరు ఫోన్లో రెస్పాండ్ అవుతున్నారు. సీఈఓ నేను మాల్లో ఉన్నాను, నేను రాకూడదు అని చెప్పి ఒక నిర్లక్ష్యంగా సమాధానం చెప్పడం జరుగుతుంది. సరే, అసలు ఈ క్యాంపస్కి ఏంటి అని చెప్పి వచ్చి చూస్తే ఇక్కడ క్యాంపస్ అని చెప్పి కనీసం ఇక్కడ ఇది ఒక గల్లీలో లోపలికి ఉంటుంది. ఇది ఇంతకుముందు ఏదైతే ఆవిష్కార్ college అని ఉందో, సంతలో కూరగాయలు అమ్మినట్టు, సంతలో పశువులను అమ్మినట్టు ఈ ఆవిష్కార్ కాలేజీని NSR Impulse college వాళ్ళు కొన్నారు ఇది. కాబట్టి దీనికి ఎటువంటి అనుమతులు కానీ, రికగ్నేషన్లు కానీ, పర్మిషన్లు కానీ ఏవి ఉండవు. ఈ క్యాంపస్కి పర్మిషన్లు అనుమతులు లేనప్పుడు కూడా డిఐఓ గారు ఈ క్యాంపస్లో ఉన్న విద్యార్థులు ఏ క్యాంపస్ నుంచి ఫార్వర్డ్ చేద్దామని చెప్పి నువ్వు పర్మిషన్ వేరే క్యాంపస్ నుంచి ఇచ్చినావు. ఒక క్యాంపస్కి నిర్దిష్ట సంఖ్య 1000 నుంచి 2000 మందా, 3000 మందా అప్లికేషన్ పెట్టినప్పుడు ఆ క్యాంపస్లో చదువుతున్నారా, పక్క క్యాంపస్ నుంచి ఫార్వర్డ్ అవుతున్నారా అనేది చూసుకోకుండా నిమ్మకు నీరెత్తనట్టు కేవలం మీ టేబుల్ కింద సొమ్ము కోసం మాత్రమే నువ్వు పనిచేసే దిగజారే వ్యవస్థలో డిఐఓ గారు ఈరోజు ఉన్నారు మేడ్చల్ జిల్లాకు సంబంధించి. కాబట్టి మేము ఇంకోటి గమనిస్తే మనం ఈరోజు 9ంటికి ఏదైతే సీఎం గారు పక్కనే కూతవేటు దూరంలో ఉన్న పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయానికి రావాల్సి ఉంది, కానీ సడన్గా ఒకటేసారి ఆయనకి ఏదో ప్రాబ్లం వచ్చి ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసిండు. పొద్దున 6 వరకు కూడా ఆయన షెడ్యూల్ ఫిక్స్ అయిన సీఎం గారు కూతవేటు దూరంలో ఉన్న క్యాంపస్లో రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి లేడు, అందుకనే ఇది కేవలం విద్యాశాఖ మంత్రి లేడు కదా, పక్కనే ఉన్న మరో ఇంటర్ విద్యార్థి చనిపోతే దీని మీద మనల్ని దుమ్మెత్తి పోస్తారని చెప్పి ఒక తప్పించుకునే ధోరణితో కేవలం ఆయన దాక్కోవడానికి విద్యాశాఖ మంత్రి లేడు అని చెప్పి సిగ్గు లేకుండా చెప్పుకోకుండా ఉండడానికి ఆయన దాక్కొని ఒక మంత్రిని పంపించి ఆ తెలుగు విశ్వవిద్యాలయంలో ప్రోగ్రాం చేయించిండు. కాబట్టి మేము ప్రభుత్వాన్ని కానీ ఇంటర్మీడియట్ విద్యాధికారులు కానీ ఒకటే అడుగుతున్నాం, వరుసగా నెల నుంచి కూడా 5 నుంచి 6 ఆత్మహత్యలు జరిగితే నిమ్మకు నీరెత్తకుండా ప్రభుత్వం కానీ ఇంటర్మీడియట్ బోర్డు అధికారులు కానీ ఎందుకున్నారు? మీకు జీతాలు ప్రభుత్వం మీకు కట్టే ట్యాక్సుల నుంచి వస్తుందా, లేదా ఈ కార్పొరేట్ కాలేజీలు ఇచ్చే మామూళ్ళ నుంచి వస్తున్నాయా అనేది మీకు మీరే ఆత్మ పరిశీలన చేసుకోవాల్సి ఉంది. కాబట్టి ఇప్పటికైనా సరే మీకు సిగ్గు లజ్జ ఏమన్నా ఉంటే ఇంటర్మీడియట్ బోర్డు అధికారులు కానీ ఇంటర్మీడియట్ బోర్డు సెక్రటరీ గారు కానీ మీకు సిగ్గు లజ్జ ఇప్పటికైనా ఉంటే వెంటనే క్యాంపస్ని సందర్శించి బిల్డింగ్ని సీజ్ చేసి తక్షణమే యాజమాన్యంపై క్రిమినల్ చర్యలు తీసుకునేలా తీసుకోవాలని చెప్పి నవ తెలంగాణ విద్యాశక్తి నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.
అన్న, ఇప్పుడు విద్యాశాఖ మంత్రి సంవత్సరం అయింది గవర్నమెంట్ అధికారంలోకి వచ్చి, కానీ ఇప్పటి వరకు కూడా విద్యాశాఖ మంత్రి లేడు. ఇలా విద్యాలయాలు ఏవైతే కొన్ని సూసైడ్స్ కానీ ఇలాంటివన్నీ జరుగుతున్నప్పుడు ఎవరు కూడా స్పందించట్లేదు. ఈ తీరుని ఎలా చూడాలంటారు?
రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి లేడని మీరు అంటారు. రాష్ట్రానికి ఇదే విద్యాశాఖ నుంచి ఏదైతే ఈ కార్పొరేట్ కాలేజీలు ఇచ్చే సొమ్ముతోనే వాళ్ళు పబ్బం గడుపుతున్నారు. వచ్చినప్పుడే ఖజానా ఖాళీ ఖజానా ఖాళీ అని చెప్పి చెప్పినప్పుడే మనం ఆ రోజే అర్థం చేసుకోవాలి, ఆయన ఖజానా మీద దృష్టి పెడతాడు తప్ప ప్రజల మీద దృష్టి పెట్టాడు అని చెప్పి. ఆ రోజు ఖజానా ఖాళీ అయింది, కార్పొరేట్ కాలేజీల దగ్గర ఖజానా ఉంది, ఈ ఖజానాతో మనం దండుకుందాం, మన కడుపు నింపుకుందాం అని చెప్పి ఒక దురుద్దేశంతోనే నేడు రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రిని కూడా పెట్టకుండా సిగ్గు లేకుండా నువ్వు హైడ్రా అనేది పేరుతో ఒక డ్రామా క్రియేట్ చేసి నడుపుతున్నావు. నువ్వు హైడ్రా మీద పెట్టిన శ్రద్ధ, నిరుపేదల ఇల్లు కూల్చ మీద పెట్టిన శ్రద్ధ నేడు గనక నువ్వు విద్యార్థుల మీద పెట్టి ఉంటే మేము కూడా హర్షం వ్యక్తం చేసేటోళ్ళం. ఇప్పటికైనా సరే సీఎం గారు కానీ ఎవరైనా సరే ప్రభుత్వం మిగతా ఇతర మంత్రులు ఎవరికైనా సిగ్గు లజ్జాలు ఉంటే మీరు ఇప్పటికైనా సరే మానవతా దృక్పథంతో రాష్ట్రాన్ని విద్యాశాఖ మంత్రిని కేటాయించి తక్షణమే కార్పొరేట్ మాఫియాను అరికట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
గత నెల రోజుల నుంచి కూడా చూసుకుంటే మెయిన్గా శేర్లింగంపల్లి నియోజకవర్గం పరిధిలో దాదాపుగా 5-6 ఆత్మహత్యలు జరిగాయి కేవలం కార్పొరేట్ కాలేజీలు. ఎలా చూడొచ్చు అంటారు ఈ ధోరణి?
నెల రోజుల నుంచి శేరిలింగంపల్లి నియోజకవర్గంలో 4 ఆత్మహత్యలు, కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో వచ్చి 2 ఆత్మహత్యలు, రాష్ట్ర వ్యాప్తంగా ఇది 16వ ఆత్మహత్య. కాబట్టి ఈ 16 హత్యలు కూడా కేవలం కార్పొరేట్ కాలేజీలు చేస్తున్న హత్యలు మరియు ప్రభుత్వం కూడా దీని మీద బాధ్యత వహించి ప్రభుత్వం చేసిన హత్యలే తప్ప ఇవి ఆత్మహత్యలు కాదు. వీళ్ళకి ఎంతసేపటికి కూడా ఖజానా మీద శ్రద్ధ ఉంది తప్ప విద్యార్థుల మీద శ్రద్ధ లేదు. ఇదే విద్యార్థులను అడ్డం పెట్టుకొని నువ్వు సీట్ ఎక్కినావు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవద్దు. విద్యార్థులతో ఎవరైతే పెట్టుకున్నారో వాళ్ళెవరు కూడా ముఖ్యమంత్రి స్థానం కుర్చీ కాదు కదా, కనీసం అసెంబ్లీ గేటు కూడా దాటకుండా పోయారు. నీకు కూడా రేపు పొద్దున్న రాబోయే రోజుల్లో విద్యార్థులు అందరం కలిసి గట్టిగానే బుద్ధి చెప్తాం. మరోసారి నువ్వు ఎమ్మెల్యే కాదు కదా, కనీసం కార్పొరేటర్ కూడా అవ్వకుండా నిన్ను ఎట్లా అరికట్టాలో విద్యార్థుల లోకం నేను చూసుకుంటాను.
అందరు బయట పంపించేయి, డిస్టర్బ్ కాకుండా ఉండడానికి.
మనం బయట స్టూడెంట్స్ మాట్లాడండి, ఒకసారి స్టూడెంట్స్తో మాట్లాడండి. వాళ్ళు ఏం చెప్తున్నారు?
మాట్లాడేది కూడా
వాళ్ళ పేరెంట్స్ కంప్లైంట్
సార్, స్టూడెంట్స్ ఫుల్లీ ప్రిపేర్డ్ చేసిండ్రు ఈడ, ఫుల్లీ ప్రిపేర్ చేసింది యాజమాన్యం.
ఎవరు ఎందుకు ప్రిపేర్ చేస్తారు?
చేస్తారు సార్, మీకు తెలియని విషయం సార్.
ఒకటి వాళ్ళని బయట తీసుకెళ్ళి మాట్లాడుకోండి.
సార్ ఏదైనా తప్పు
భయం
సార్, సార్, సార్
కాదు సార్, కాదు.
వాళ్ళ పేరెంట్స్ కంప్లైంట్ ఇచ్చారు, వాళ్ళ మీద కేసు అవుతుంది, అది ఏది ఉందో చూస్తారు.
సార్ సమాధానం చెప్పేటోళ్ళు ఒక్కరన్నా ఉన్నారా సార్ క్యాంపస్లో?
సార్ మేమేమడిగా
ఆడున్నారు, పోలీస్ స్టేషన్ ఉన్నారు వాళ్ళంతా.
కనీసం ఈడ కూడా ఉండాలి కదా సార్, స్టూడెంట్ ఆర్గనైజేషన్లు వస్తాయి.
ఎందుకు మేమే తీసుకుపోయినాం ప్రిన్సిపల్ కంటే మేమే తీసుకుపోయినాం.
అవును సార్, యాజమాన్యం లేరు, ఒకరు ఎవరన్నా ఉండాలి.
సీఈఓ గారు ఫోన్ చేసిండు సార్, సీఈఓ ఫోన్ చేసిండు శ్రీనివాస్ రెడ్డి ఇక్కడ సీఈఓ, దీనికి సంబంధించి సీఈఓ.
ఎవరు సీఎం? ఎవరు? ఏ సీఎం? ఇక్కడ సీఎం.
నేను మాల్లో ఉన్నా, నేనైతే లేదు, వేరే రెస్పాన్సిబుల్ పర్సన్ పంపిస్తే ఏం జరిగిందో చెప్తామని చెప్తేనే ఇక్కడికి వచ్చినాం. లేకుంటే మామూలుగా మేము కూడా స్టేషన్ కాడికి వచ్చి అసలు ఏమైంది సార్, దీని మీద ఎఫ్ఐఆర్ ఏమైనా చేస్తారు లేదా అని మిమ్మల్ని అడుగుతున్నాం. మేము ఇక్కడ కూడా వచ్చి ఇప్పుడు రప్చర్ చేద్దామని రాలేదు సార్.
వాళ్ళు ఇచ్చారు కంప్లైంట్ ఇచ్చారు.
మేమేం అడుగుతున్నాం అంటే బేసిక్ హ్యుమానిటీ గ్రౌండ్స్లో అట్లీస్ట్ పాప మృతి చెందింది క్యాంపస్ ఫోటో పెట్టి కండలెన్స్ ఇవ్వాల్సిన బాధ్యత ఉండదా సార్ కాలేజీ వాళ్ళకి? మీరు చెప్పండి.
ఎందుకు ఉంటుంది
అది అడిగినాం సార్ మేము గంట 3 గంటల నుంచి అది ఒకటే
మరి ఎవరు చేసింది సార్?
చేస్తారు, వాళ్ళు ఖచ్చితంగా చేస్తారు.
అడిగినాం మేము సార్. ఇగో ఉన్న మీడియా సార్, లేదు సార్ 3 గంటల నుంచి మీడియా అందరిని అడగండి, ఫోటో అడిగారు వాళ్ళు, ఏం అడగలేదు, సాఫ్ట్ కాపీ ఫోటో.
పాపం ఒకటి వాస్తవంగా మేమే ఉన్నాం. నేనే అరౌండ్ 1:42 వరకు ఉండేది.
Yes sir.
మేము హడావుడి చేస్తున్నాం. ఆ సీసీ ఫుటేజ్ చూడడము, వాళ్ళని అటు తిప్పడం ఇటు తిప్పడము, హాస్పిటల్ దగ్గర కొందరు ఉన్నారు స్టాఫ్, స్టేషన్లో కొందరు ఉన్నారు.
Sir
ఈడ చూసుకోవాలి, మీరు వస్తే మాకు సమాధానం చెప్పాలి, అన్నీ చేయాలి. అన్నీ ఎప్పుడు కంట్రోల్ చేయాలి? వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడినాక చూసి చేస్తాం.
campus outing ఇచ్చిన అట్లీస్ట్ పిల్లలు వెళ్ళే పిల్లలు అన్నా సరే రెండు పూలు వేసిపోతారు కదా పాపది.
అది
ఇప్పుడు అవుటింగ్ ఒక పక్కన ఇచ్చుకుంటూ ఇస్తూనే ఉన్నారు. అట్లీస్ట్ ఆ పాప చనిపోయింది
వాళ్ళ సన్నిహితురాలు సార్.
మీరు ఒక 4 మెంబర్స్ రండి, మీరు ఒక 4 మెంబర్స్ రండి, వాళ్ళతో
ఫ్యాకల్టీ మెంబర్స్ వినండి,
ఇప్పుడు
మాట్లాడుకుంటారు సార్. మీరు ఒక 4 మెంబర్స్
నేను పాపతో సార్ ఇందులో నాకు తెలిసిన పిల్లలు 9 మంది ఉన్నారు, నేను పిల్లలతో మాట్లాడినా వాస్తవాలు చెప్పిర్రు.
దానికి విట్నెస్ ఎవరైతే ఉన్నారో స్టూడెంట్స్ మాత్రం మేము ఆ స్టూడెంట్స్ విట్నెస్ మేము మాట్లాడుకున్నాం.
నేను ఇప్పుడు తప్పు అని చెప్పి నిందించడానికి రాలే.
అందరితో కూడా నేను మాట్లాడినా, బయటకు వెళ్ళిన తర్వాత కూడా మాట్లాడినా.
నేను తప్పు అనేది నిజానిజాలు బయట పడతాయి.
అది ఏదైతే ఉందో ఖచ్చితంగా ఎంక్వైరీ చేస్తాం. వాళ్ళ కంప్లైంట్ వాళ్ళ యాజమాన్యం మీద ఖచ్చితంగా కేసు చేస్తాం.
అంటే వాళ్ళు కూడా భయపడుతున్నారు కాబట్టి సార్
లే
వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎట్లా కంప్లైంట్
సపోర్ట్ ఇస్తే కొంచెం మనం మాట్లాడుకుంటాం.
లేదు, నేను పాపతో మీరు కావాలంటే పాప వాళ్ళు
కేసు చేస్తాం, చేస్తున్నాం కూడా ఆల్రెడీ.
మేము
అడగండి.
ప్రాబ్లం 10 మంది
భవన్ ఉన్నా చెప్పండి, మీరు భవన్ ఉన్నా చెప్పండి.
సార్, ఇది ఏమైందంటే ప్రతి క్యాంపస్లో సూసైడ్ జరుగుతుంది.
వాళ్ళు వాళ్ళ సొంత చేతుల కంటే ఇప్పుడు కాదు, 1 ఇయర్ నుంచి వస్తున్నారు వాళ్ళు.
ప్రభుత్వం ఎవరైతే DO రాడు, మేము దాని గురించి కూడా మాట్లాడుతున్నాం.
అది మీరు మాట్లాడండి, బయట మాట్లాడండి, college బయట చేసుకోండి. మీరు ఒకరు ముగ్గురు నలుగురు రండి, వాళ్ళతో మాట్లాడిస్తాం. వాళ్ళు వాళ్ళు బయట చెప్తారు. అంతా రిమైనింగ్ అంతా బయట ఉండడం.